Kisan Congress అధ్యక్షులు అలాగే seed corporation chairman Anvesh Reddy గారు మనతో పాటు ఉన్నారు. ఎందుకు రైతులకి రుణమాఫీ చేయలేకపోతున్నారు?
ఇప్పుడు ఆలస్యం కావడానికి గల కారణాలు,
ధరణి పోర్టు పైన మీ ఉద్దేశం ఏంటి?
పట్టాదారుని పేరు అడవి, తండ్రి పేరు అడవి, వాళ్ళ భూమి ఉన్నది, ఏ పేపర్ లేదు, రైతు బంధు రాదు, పంట అమ్ముకోనికి లేదు, పాస్ పుస్తకం కావాలనంటే లోన్ తీసుకోమంటే లోన్ రాదు.
భూములు కబ్జా అయిపోయినాయి అని చెప్పేసి ఎంతో మంది రోడ్లకి కాలువలకి కూడా మా ల్యాండ్స్ తీసుకున్నారు అని చెప్పేసి చాలా మంది కూడా అప్పీల్ చేసుకోవడం జరిగింది.
నిజమైన హక్కుదారులకు పాస్బుక్లు రావాలంటే ఏం చేయాలనేటువంటి ఒక నివేదిక సిద్ధమై ఉన్నది.
భూమి ఉంది కానీ వజ్రాలు వైడూర్యాలు అయితే ఏం లేవు కదా ఆ భూమిలో, ఎందుకు అంత రేట్లు పెంచడానికి కారణాలేంటి?
ఈ ఉన్న భూములన్నీ కూడా కార్పొరేట్ కంపెనీలకు అప్పేపి సాగు భూములు తగ్గించి చేస్తే రేపు సాగే నిజంగా తగ్గిపోయింది అనుకోండి, ఏం దీన్ని బతకగలుగుతారు?
మా భూములు తాతల కాలం నాటి నుండి మాకు వారసత్వంగా వస్తున్న భూములని మల్లారెడ్డి కబ్జా చేశాడు అని చెప్పేసి.
బలవంతులదే రాజ్యం కాబట్టి బలవంతులు నడిచింది, బలహీనులంతా కూడా భూమి కోల్పోయినటువంటి పరిస్థితి చూసినాం. అట్లాంటి
congress ప్రభుత్వం ఫామ్ అవ్వగానే ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయి అని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు మాట్లాడడం జరిగింది.
మీరు చూసారా మా లిస్టులో ఆత్మహత్యలు జరిగింది, అంటే యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళది, కరెంట్ షాక్తో చనిపోయిన వాళ్ళది, ఇంకో రకంగా చనిపోయిన వాళ్ళది కూడా ఇది రైతు ఆత్మహత్య కింద పడేసారు. అంటే.
congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తాము అన్న ఆరు నెలలు గడుస్తున్నా ఇంకా ఎందుకు నెరవేర్చడం లేదు? అసలు రైతుల రుణమాఫీలు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారా లేదా? Please watch full interview with Congress Kisan అధ్యక్షుడు సీడ్ కార్పొరేషన్ చైర్మన్ Anvesh రెడ్డితో మా krunch TV exclusive interview రేపు సాయంత్రం ఏడు గంటలకు.